జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకము మంగళము నూట ఎనిమిదవ పద్యం. దశరథ సుకుమార దానవ సంహార మందర నగధీర మంగళంబు, నీరజదళ నేత్ర నీలతోయదగాత్ర మౌని జన స్తోత్ర మంగళంబు, భానుజవర్ధన భక్త జనార్దన మారీచమర్దన మంగళంబు, కమలామనఖేల కాంచనమయ చేల మహనీయ కులశీల మంగళంబు, మన్మధాకార రఘువీర మంగళంబు, మాధవానంద గోవింద మంగళంబు, రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సం రక్షితా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితంపైన భద్రాద్రి రామశతకం నుండి చివరి పద్యం మంగళాచరణం కావిస్తూ ఉన్నారు గురుదేవులు. నూట ఎనిమిదవ పద్యం. మంగళము అంటే శుభకరమైనది. ఇక్కడ ఏంటి శుభకరమైనది? లేకపోవటమే శుభకరమైనది. నేను లేకపోవటమే, అదే గురు పూజ పూజ్యమైపోయేటువంటిది. నాలో ఉన్న ఇప్పటి వరకు ఉన్న విషయ సంఘాతము ఏదైతే ఉన్నదో అది లేనటువంటి స్థితి, విషయరహితమైనటువంటి కేవలాత్మస్థితి, అదే బోధ పురుష స్థితి. అలాంటి సమయంలో నరసింహదాసు గారు మంగళాచరణం కావిస్తూ ఉన్నారు తన గురుదేవులకు. దశరథ సుకుమార దానవ సంహార మందర నగధీర మంగళంబూ. స్వామి దశరథ సుకుమార శ్రీరామచంద్ర, ఇక్కడ చైతన్యము అనబడేటువంటి రామతత్వము ఏదైతే ఉన్నదో దానిని గురువుగా భావిస్తూ ఉన్నారు నరసింహదాసు గారు. ఎందుకంటే నాకు తెలియచేయాలి అనేటప్పుడు గురువు చైతన్య స్వరూపుడుగానే ఉండాలి. అశరీరి అయినటువంటి వారు నా కోసం దేహం ధరించాలి. దేహం ధరించినప్పుడు చైతన్య స్వరూపమైనటువంటి ఆ రామతత్వమే జనిస్తుంది. అందుకే దశరథ సుకుమార, దశరథుడు యొక్క కుమారుడు రాముడు. ఏవి దశరథములు? జ్ఞానేంద్రియములు, అలానే కర్మేంద్రియములు. ఈ శ్రోత్ర త్వక్కు చక్షు జిహ్వ గ్రాణములు, వాక్కు పాణి పాదము పాయు ఉపస్థలు, వీటిని అనుసంధానించేటువంటి శబ్దస్పర్శ రూపరసగంధాలు. కావున వాటితోనే తెలియచేయాలి. దానవ సంహార, నాలో ఉండే దురిత గుణములను సంహరించేటువంటి వారు. కారణం, నాలో ఉన్న తను మన ధనాలని అర్పించినప్పుడే ఇక నాలో దానవ రావణత్వం ఉండదు. మందర నగధీర, మందర పర్వతంతో సమానమైనటువంటి ధీరత్వం, ధీరత్వము ఉండబడేటువంటి వారికే ఈ బోధ అందుతుంది. అలాంటి ధీరుడు నా గురుదేవుడు. మంగళంబు, అప్పటి వరకు చైతన్య స్వరూపముగా ఉండబడేటువంటి గురువు కానీ, చైతన్య రూపముతో వినేటువంటి శిష్యుడు కానీ ఇరువురు లేరు కాబట్టి మంగళం వాడుతూ ఉన్నారు. నీరజ దళ నేత్ర నీలతోయద గాత్ర మౌని జనస్తోత్ర మంగళంబు. ఎలాంటి నేత్రములవి? నీరజ నేత్రములు, కమలముల వంటి నేత్రములు. ఆ గురునేత్రములు దర్శించినటువంటి వారికి, గురునేత్రములలో ఉన్న ప్రసాదాన్ని అందుకున్నటువంటి వారికి అవి ఎంత చల్లటి నేత్రములు, ఎంత చల్లని బోధను అందజేసినటువంటి నేత్రములు. అలానే నీలతో ఎదగాత్ర, నీలమేఘము వంటి శరీరం, ఆ సునీలములో కొలువుండబడేటువంటి చైతన్య రూపమైనటువంటి రామతత్వాన్ని గురించి దానినే గురువుగా, గురుమూర్తి స్వరూపంగా దానికి మంగళం చేస్తూ ఉన్నారు. మౌని జనస్తోత్ర, ఎవరు స్తుతిస్తారు? నిజ శిష్యులైనటువంటి ఆ మౌనులు. ఇంకా భానుజ వర్ధన భక్త జనార్దన మారీచ మర్దన మంగళంబు.
భానుజవర్ధనుడు సూర్యవంశాన్ని అభివృద్ధిపరిచినటువంటి వాడు. ఏంటి, ప్రకాశము ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు తిమిరం అనే దాన్ని ఉండేందుకు ఆస్కారమే లేదు. అలా శిష్యులకు ఉండబడేటువంటి అజ్ఞానం అనబడేటువంటి తిమిరాంధకారాన్ని తన యొక్క కిరణములచే ప్రకాశింపచేస్తూ ఉండబడేటువంటి ఓ భానుజవర్ధన భక్త జనార్దన, నిన్ను కోరినటువంటి వారెవరైతే ఉన్నారో, నీ పాద చరణ ద్వయాన్ని ఎవరైతే చేరి ఉంటారో అలాంటి వారికి ఎప్పుడూ కూడా వారి పాటి దైవం గురువుగారు. మారీచమర్దన, ఉన్న వేషం కాకుండా వేరే వేషాన్ని ధరించి మాయా రూపముతో ఉండబడేటువంటి ఈ మాయలాడి మాయ లేడిగా వచ్చినటువంటి మారీచుడు, అంటే ఉన్నది ఉన్నట్లుగా కాకుండా వేరే విధముగా దర్శించేటువంటి జగత్తు ఏదైతే ఉన్నదో ఆ మరు మరీచిక వత్తైనటువంటి ఎండమావి లాంటి దాన్ని మర్దించినటువంటి గురుదేవా మంగళమయ్యా లేను స్వామి, మీరు లేరు స్వామి. ఇంకా కమల మనకేల కాంచనమయ చేల మహనీయ కులశీల మంగళంబు. కమలా మనకేల, లక్ష్మీదేవి యొక్క మనస్సును సంతోషపెట్టేటువంటి వాడా అని. ఏంటి ఇక్కడ లక్ష్మీదేవి? బోధనా లక్ష్మియే లక్ష్మి, బోధనా సంపదే లక్ష్మి. బోధతో శిష్యుని యొక్క చిత్తాన్ని గ్రహించేటువంటి వాడు, బంగారుమయమైనటువంటి వస్త్రాన్ని ధరించినటువంటి వాడు, అమరాతీతుడు. అలాంటి అది ఆ వస్త్రాన్ని ధరించి, ఏ వస్త్రం? బంగారుమయమైనటువంటి వస్త్రాన్ని ధరించి ఉన్నారు. ఆ ధరించినటువంటి వస్త్రం పక్కకి వెళ్ళినట్లయితే ఇక ఉన్నది బట్ట బయలే. ఆ బంగారుమయమైనటువంటి వస్త్రమును ధరించినటువంటి చైతన్య రూపమైన ఓ శ్రీరామ, నీకు మంగళం. ఇంకా లేరయ్యా గురుదేవా స్వామి. మన్మధాకార రఘువీర మంగళంబు. మీ రూపం మనస్సుని మధించేటువంటి మన్మధాకారం, సర్వము దానిలో ఇమిడి ఉండబడేటువంటి, అన్నిటినీ ఆకర్షింపబడేటువంటి ఆ సర్వసాక్షి సమన్వితమైనటువంటి ఓ రఘురామ. ఇక్కడ రఘువీరుడు అనేటువంటిది గురువు గారి కుమారునికి కావలసినటువంటి గురుదక్షిణ సమర్పించిన రఘు వీరుని యొక్క నామాన్ని తెలియజేస్తూ ఉన్నారు పరశురామ నరసింహదాసు గారు. మంగళంబు మాధవానంద గోవింద మంగళంబు.
నిరంతరం కూడా ఆనందాతీతంలో ఉండబడేటువంటి గురుదేవా మీకు మంగళం. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా అని మంగళాచరణాన్ని గావిస్తూ ఉన్నారు. ఇతి శ్రీ పరశురామ నరసింహదాస విరచిత భద్రాద్రి రామ శతకము. జై గురుదేవా.